సుమారు పది రోజులు కావస్తున్న హిందూ దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, విద్యార్థుల పట్ల అవమానకరంగా ప్రవర్తించిన jangareddigudem మండలం Lakkavaram Reddipeta foundation plus school ప్రధానోపాధ్యాయులపై చర్యలు తీసుకోకపోవడంపై తరగతి గదులను విద్యార్థులు బహిష్కరించారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన బాటపట్టారు. హెచ్ఎం సుబ్రహ్మణ్యంను సస్పెండ్ గాని డిస్మిస్ గాని చేయాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులను ప్రదర్శించారు. తరగతులకు హాజరైన విద్యార్థిని విద్యార్థుల ఇళ్లకు తీసుకువెళ్లిపోయారు. జిల్లా విద్యాశాఖాధికారి, మండల విద్యాశాఖాధికారికి స్వయంగా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ నేటికి కూడా చర్యలు చేపట్టకపోవడంపై ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. జిల్లా స్థాయి అధికారులు పట్టించుకునేంత వరకు విద్యార్థులను స్కూల్స్ కు పంపించేది లేదని భీష్మించారు. రెండు రోజుల్లో హెచ్ఎంపై చర్యలు తీసుకోకపోతే లక్కవరంలోని అన్ని స్కూల్స్ కు విద్యార్థులను పంపించేదే లేదని ఆందోళనను ఉధృతం చేస్తామని అన్నారు. ఎన్నాళ్లు విచారణ చేపడతారని అసహనం వ్యక్తం చేశారు. పిల్లల పట్ల హెచ్ఎం వ్యవహరించిన తీరు, హిందూ దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలపై శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నామని అన్నారు. దీనిపై పాలకులు సైతం పూర్తి స్థాయిలో పట్టించుకోవాలని డిమాండ్ చేశారు.
రిజల్ట్స్ రాలే. సార్ని డిస్మిస్ చేస్తారా లేదు? మేమైతే స్కూల్ పిల్లలు పంపించే ఉద్దేశం లేదు.
మా
సార్ని డిస్మిస్ చేసేదాకా మా
సార్
పిల్లల్ని డిస్మిస్
పిల్లలు
డిస్మిస్ చేసే వరకు
చేస్తారు.
ఎవరు రారండి
సార్
పిల్లలు ఎవరు స్కూల్కి
స్కూల్కి.
డిస్మిస్ అయ్యే వరకు కూడా మా పిల్లలు అసలు రారండి స్కూల్కి.
రారు.
ప్రస్తుతానికి ఈ స్కూల్కి మా పిల్లల్ని పంపించాం.
అది ఒక విషయం కాదు, చాలా
ఇదే ఇదే
టూ డేస్ లో మేము ఏ
విషయాలు చేశారు ఆయన.
కాలం ఇంకా గడిచింది
స్కూల్ కి స్కూల్ పిల్లలు వెళ్ళలేమన్నా
అందువల్ల మేము
అనుకోండి, మిగతా లక్కవరంలో ఉన్న ఏ స్కూల్ కూడా పిల్లలు పంపించకుండా
కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మేము ఎంతవరకు వెళ్ళడానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామండి.
మేము ఇది చేస్తామండి.
ఇవాళ ఈ స్కూల్లో అయింది, రేపు ఇంకో స్కూల్,
ఆ పద అక్కడ
ఇంకో స్కూల్లో
ఇవాళ మా పిల్లలు అయ్యారు, రేపు ఇంకో
పదమూడో తారీఖు పెట్టామండి
ఇంకో స్కూల్లో
పిల్లలు అవుతారు కదా.
కంప్లైంట్.
అదే ఆ సార్ని బట్టి కూడా ఇంకొకరు కూడా తయారవ్వడానికి అవకాశం ఉంటుంది.
జిల్లా జిల్లా కలెక్టర్ గారికి పెట్టాం,
అది అది
అందువల్ల
డిఈఓ గారికి పెట్టాం.
జరగకుండా ఉండాలంటే ఆయన డిస్మిస్ చేయాలి
ఎటువంటి
డిస్మిస్
సార్.
చర్యలు తీసుకోలేదు.
చేయాలి,
డిస్మిస్ చేయలేదు, సస్పెండ్ చేయలేదు
మాకైతే ఒక న్యాయం జరగాలి.
న్యాయం కావాలి. మా పిల్లలు మేమైతే
మేము టూ
మా పిల్లలకి.
స్కూల్కి పంపించు, అప్పటి వరకు కూడా మా పిల్లలు స్కూల్కి పంపించు.
డేస్ వరకు మేము
jangareddigudem మండలం, ఏలూరు జిల్లా. ఇప్పుడు సారు మాకు కంప్లైంట్ ఇచ్చి మేము పదకొండు రోజులు అయ్యిందండి, ఏది రాలేదు రెస్పాన్స్. ఇప్పుడు మాకు సారు సస్పెండ్ అవ్వాలి, అప్పుడే మా పిల్లల్ని స్కూల్కి పంపిస్తామండి. అప్పటి వరకు మేము స్కూల్కి పంపించు.
భోజనం పల్లె నూనె పెట్టేది తీసి పంపొచ్చిన పల్లె నూనె భోజనం పెట్టారు. అవి తిని ఇంటికి వచ్చి వామిటింగ్, హాస్పిటల్ తీసుకెళ్తేనేమో ఇన్ఫెక్షన్, ఇవన్నీ ఏంటండి? అతన్ని మాత్రం ఉంచడానికి వీలు లేదు. అతన్ని ఎలాగైనా కానీ డిస్పర్ట్ చేయాలి.
మేము ఎంతవరకైనా
ఇంకెంతవరకైనా వెళ్తాం మేమైతే, ఊరుకోం. ఇప్పుడు ఆడపిల్లలైనా ఒంటి మీద చేయటం, గిల్లటం, కొడటం అది తప్పు కదా. ఏ పిల్లైనా మాకు ఆడపిల్లగా. అలాంటప్పుడు ఆ సార్ వద్దు సార్, మాకు తీసేయండి.
అక్కడ కళ్యాణి, నేను ఈ స్కూల్లో చైర్మన్ కింద చేస్తున్నాను. నేను వచ్చిన ఈ రెండు నెలల్లో కూడా సార్ బిహేవియర్ ఏం బాగాలే. ఫుడ్ విషయంలో అయినా, పిల్లల దగ్గర బిహేవియర్ అయినా, మతాల గురించి వీటి గురించి, పిల్లలు డ్రెస్సెస్ కూడా సార్స్ మీరు ఆ డ్రెస్సెస్ వేసుకోకూడదని చెప్పాలి కానీ మీరు లోపల అండర్వేర్లు వేసుకున్నారా, ఏం వేసుకున్నారా ఆ ఈ సార్స్ అడిగేవా సార్? స్కూల్ చెప్పడానికి వస్తున్నారా, వీళ్ళు ఏం వేసుకున్నారని ఎంక్వైరీ చేసుకోవడానికి వస్తున్నారా సార్? బుగ్గలు గిల్లడం, బుగ్గల మీద మేము కొట్టలేక సార్, గబుక్కని గట్టిగా తగులుతుంది చెంప మీద. పిల్లలు చనిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ సార్? మా పిల్లలే కదా పోయేది. ఆ సార్ అన్నాక చదువు ఎడ్యుకేషన్ చెప్పడానికి వస్తున్నారా, లేదంటే ఎవరైనా బట్టలు ఏం వేసుకుంటున్నారా, డ్రాయర్లు ఏం వేసుకుంటున్నారా, ఎవరేం చేస్తున్నారో చూడడానికి వస్తున్నారండి? ఫుడ్ ఫుడ్ విషయంలో కక్కేసిందంటే కక్కిందని తినిపిస్తున్నాడండి. కక్కిందని అంత వయసు ఉన్న అతను తింటాడా సార్? పిల్లలు కాదండి, మేము ఇంటికాడ నుంచి క్యారేజ్ పెట్టుకోలేమా సార్? వాంతులు చేసుకున్న ఫుడ్ ని వాంతులు చేసుకున్న ఫుడ్ ని మళ్ళీ నువ్వు అదే తినాలి అన్న మళ్ళీ అదే ప్లేట్ లో పెట్టాడండి. ప్లేట్స్ ఉన్నాయి కదా సార్, ప్లేట్స్ లేనప్పుడు బాక్సులు తెచ్చుకుని ప్లేట్లు తెచ్చుకోవాలని చెప్పాలి సార్. లేదంటే ఎందుకంటే హెడ్ మాస్టర్ కాబట్టి వేరే వేరే సార్స్ చెప్తుంటే మీరు నాకు చెప్పడం ఏంటి, నేను హెడ్ మాస్టర్ నా మీరు హెడ్ మాస్టర్ నాకు మీరు చెప్తారా అని సార్స్ కూడా క్వశ్చన్ చేయడం నేను చాలా సార్లు విన్నాను సార్.
ఇప్పుడు మీరు ఎందుకమ్మా పిల్లల్ని బయటకు పంపిస్తారు?
సార్ పిల్లల్ని ఫుడ్ విషయంలోనైనా ఏదైనా సార్ ఆయన అయితే సస్పెండ్ చేయాలి సార్. సస్పెండ్ అవ్వలేదు సార్, మేము కేసు పెట్టి టెన్ డేస్ అవుతుందండి, మాకు రెస్పాన్సిబిలిటీ రాలేదు. మేము పనులు మానుకుని ఏలూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కేసు పెట్టాం సార్. దానికి ఇప్పుడు దాకా సస్పెండ్ రెస్పాన్సిబిలిటీ రాలేదు సార్. మా అతనైతే డిస్మిస్ చేసేయాలి సార్, సస్పెండ్ చేసేయాలండి. మాకైతే ఆ సార్ వస్తే మా స్కూల్ పిల్లలు మేము పిల్లలు బడి పంపించమండి, ఎవరిని పంపించమండి.
ఎవరిని పంపండి?
ఇది రెండు రోజుల్లో జరగాలి, జరగకపోతే ఉన్న మిగతా స్కూల్లో కూడా పిల్లలు ఎవరిని వెళ్ళనివ్వండి. ఇవాళ మా స్కూల్లో మా పిల్లలు అయ్యారు, రేపు ఇంకో పిల్లలు అవుతారు కదా సార్. అది కూడా మేము సార్ పిల్లలు మీరు ఇలా అనకూడదంటే అందరి పిల్లల గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీ పిల్లల గురించి మాత్రమే మీరు చూసుకోండి అని చెప్తున్నారు. అంటే స్కూల్కి వచ్చాక తన మన అన్న భేదాలు చూపిస్తా కదా సార్ పంపించేది. యూనిఫామ్ అన్న దేనికి పెట్టారు సార్? తన మన అన్న భేదాలు లేకూడదనేగా. అలాంటి భేదాలు సార్సే పెడితే స్కూల్లో పిల్లలు ఏం చేస్తారండి? ఫ్యాన్ల విషయంలో కరెంట్ బిల్ ఏమైనా ఈ సార్ తెచ్చి కడుతున్నాడా? గవర్నమెంటేగా ఇచ్చేది, ఈయన అట్టట్లేదు కదా. ఫ్యాన్స్ తనకు మట్టుగా ఫ్యాన్ వేసుకుంటే పిల్లలు దేనికండి? పిల్లలు కూడా ఫ్యాన్స్ ఇమ్మనే కదా గవర్నమెంట్ అంత అంత డొనేషన్ చేసి ఫ్యాన్స్ అన్ని పెట్టింది. వాటర్ ఫ్లోర్, ఆ వాటర్ ట్యాంక్ అయితే ఎప్పుడు పంపించారు, దానికి ఇప్పటికి ఫ్లోర్ చేయట్లేదు సార్.
రెండేళ్ళు అవుతుంది.
సార్స్ అని అడిగితే నాకు తెలుసులే, మీరు నాకు చెప్పవసరం లేదు అని అడుగుతున్నారు. సార్స్ అని అడిగితేనేమో సార్స్ ఏమో మీరు నాకు సహకరించట్లేదు అని ఇప్పుడు చెప్తున్నారంట. ఈయన మేనుకుంటే హెచ్ఎం దారి ముందు వస్తే ఎవరైనా వెనకాతలు వస్తారు, కానీ ఆయనే ముందు లేకుండా వెనకాతలు ఎవరు వస్తారండి? ఆయన రెస్పాన్సిబిలిటీ లేదు సార్ మాకు. ఆ సారు వద్దండి, ఆయన సస్పెండ్ చేయాలి.
ఆయన సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేసిన దాకా మేమైతే పిల్లల స్కూల్కి పంపించం.
సస్పెండ్ చేసేదాకా ఏ పిల్లలు రారు.
ఫస్ట్ ఎగ్జామ్ పేపర్లో బుక్స్ కింద ఎట్టేసి, తర్వాత ఏమో ఎగ్జామ్ పేపర్లు ఎక్కడ ఉన్నాయని నన్ను చెంప మీద ఇలా బుగ్గలు గిల్లేసి, తర్వాత ఇలా పెట్టుకొని గట్టిగా కొట్టేశారు సార్. ఇంటికి వచ్చాక బుగ్గలు ఇలాగ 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 అయిపోయినాయి సార్. మా అమ్మ చెప్తేనేమో స్కూల్కి వెళ్ళి కంప్లైంట్.
చీర కట్టుకుంటే నువ్వు బయట వచ్చేసినప్పుడు ముగ్గురు తీసుకొస్తాను అన్నాడు. మా నాన్న మాలేసుకుంటే నీ మా నాన్న మాలేసుకుంటే నీకేంటి గొద్దు నొప్పి అని బూతులు ఆడాడు. మళ్ళీ కాలు చేసుకుంటే డస్ట్బిన్ వేసి.
మరి కాయలు వేసుకుని డస్ట్బిన్లో వేసేస్తున్నాడు అంటండి. మరి ఏంటండి అయినా చెప్పండి. మరి ఆ పిల్లలు డైర్లు వేసుకుంటారు, డైర్లు చూపించాలండి సార్లకి. హెచ్ఎంఎన్ అడి ఆడు హెచ్ఎంఎన్ పిల్లలు పిల్లల తొల్ల మీద గిల్తాడు అడి. చెప్పండి, డైర్లు చూపించాలి అడిగి. సాక్స్ వేసుకుంటే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందని కొంతమంది డైర్లు వేసుకుంటే ఇన్ఫెక్షన్ వస్తుంది మానేస్తున్నాం అంటున్నాడు.
స్కూల్లో చదవడానికి వస్తున్నారా లేదా ఏం చేసుకున్నారా అని చూపించడానికి వస్తున్నారా సార్?
మరి అదేంటి ఆయన చెప్పండి.
ఒకటి దానికి జవాబు చెప్పమానండి.
ఈ చిన్న పాప చీర కట్టుకొచ్చిందండి, ట్రెడిషనల్ సాంప్రదాయంగా చీర కట్టుకొచ్చినందుకు నీకు అప్పుడే పెళ్లి వచ్చేసిందా,
ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు కదా సార్.
వయసు చేసి.
నీకు అప్పుడే మూడు కావాల్సి వచ్చాడా? ఇచ్చమ్మ మాట్లాడి మాట్లాడండి, ఒక మాస్టర్ మాట్లాడి మాట్లాడి.
అది ఏదైనా ఫంక్షన్ అంటే ఆ పిల్లలకి అదొక ఆనందం కదండి. అవన్నీ తెలిసిందేగా. దానికి కూడా ఆ రీతి తీర్తేనే చీరలు కడతారా సార్?